టాపిక్: నిమ్మరసానికి ఉన్న సుగుణాలను లెక్క పెడితే రెండు చేతులకున్న వేళ్లు సరిపోవు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం గ్లాసుడు గోరువెచ్చని నీళ్ళకి కాస్త నిమ్మరసం కలుపుకొని తాగితే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మానసిక ఒత్తిళ్లను తగ్గించి కొత్త ఉత్సాహాన్నిచ్చే శక్తి నిమ్మకు పుష్కలం. కాలేయంలో పేరుకున్న విషతుల్యతలను తొలగిస్తుంది. కాలేయ జీవితకాలాన్ని పెంచుతుంది. నిమ్మలో దొరికినంత సి విటమిన్ మరి ఏ పండులోనూ లభించదు. వయసు పెరుగుతున్నా చర్మాన్ని ముడతలు పడనీయదు. మేని ఛాయ మెరుగుపడుతుంది. ఇది యాంటీసెప్టిక్గా పనిచేయడం వల్ల చర్మ సమస్యలు దరిచేరవు. ఎప్పుడైనా కలుషిత నీటిని తాగినప్పుడు గొంతు వాపు వస్తుంది. దీనికి సరైన విరుగుడు నిమ్మరసం. వెంటనే ఉపశమనాన్ని ఇస్తుంది. పంటి నొప్పిని తగ్గించే శక్తి నిమ్మకు ఉంది. పండ్ల నుంచి వెలువడే రక్తస్రావాన్ని అడ్డుకుంటుంది. లెమన్ వాటర్, గమ్ నమిలిన ఈ ఫలితం కనిపిస్తుంది. నిమ్మలో యాంటీ ఆక్సిడెంట్ దండిగా ఉంటాయి. చౌక ధరలో దొరికే నిమ్మ ద్వారా విలువైన వీటిని పొందవచ్చు. Thank you all.